నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ costume designer and fashion designer Pooja Vangala గారు ఉన్నారు. హలో పూజ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. గుడ్.
యా, నేను కూడా బాగున్నాను.
మీరెలా ఉన్నారండి?
మీరు చేసిన ప్రతి మూవీ కూడా, I mean మీరు కాస్ట్యూమ్ డిజైన్ చేసిన ప్రతి మూవీ కూడా ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్సే అవుతున్నట్టున్నాయి కదా.
<chuckles> యాహ్!
ఫస్ట్ రజాకర్తో మీరు ఇంట్రడ్యూస్ అయ్యారు కదా ఫస్ట్.
అవునండి.
So Razakar what a wonderful movie అండి. ఆల్మోస్ట్ ఆ టోటల్ క్రూజ్ మొత్తానికి కూడా కాస్ట్యూమ్ డిజైనర్ మీరేనా?
అవునండి.
ఏ ప్రాజెక్ట్కైనా కానీ కంప్లీట్గా మీరే ఉంటారు అనుకుంటా.
అవును. అంటే నేను అలా సైన్ చేశాను. ఎంటైర్ ప్రాజెక్ట్ అన్నట్టు సైన్ చేశాను.
సో వరుసగా ఇప్పుడు ప్రజెంట్ మయసభ వెబ్ సిరీస్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. At the same time Constable Kanakam recent sensation అనుకోవచ్చు. లైక్ అంటే ఆల్మోస్ట్ మీ టైం బాగుంది అనుకోవచ్చా, లేకపోతే ఆ వచ్చిన ప్రాజెక్ట్స్ కూడా అలానే ఉన్నాయి అనుకోవచ్చా?
ఎలా అనుకున్నా కదా!
<laughs> ఎలా అనుకున్నా పర్లేదా?
హిట్ అనుకునే చేస్తాం కదా! Hundred percent.
Yes yes yes
So, flop అనుకోనైతే చేయము. So, yeah!
ఇలా కొంతమందికి మాత్రమే కలిసి వస్తుంది అనుకుంటా ఇలా హిట్స్ కూడా, <laughs> అందులో మీరు ఒకళ్ళు. సో చెప్పండి పూజ గారు, ఫస్ట్ మీ కెరియర్ ఎక్కడ స్టార్ట్ అయింది? యాజ్ ఏ ఫ్యాషన్ డిజైనర్గా స్టార్ట్ అయిందా?
అవునండి. నేను నా ఓన్ స్టూడియో ఉంది. సో, నా స్టూడియో ఆహ్, ఎస్టాబ్లిష్ చేసే ప్రాసెస్‌లో నాకు రజాకర్ వచ్చింది. సో, that's how movie ఇండస్ట్రీకి నేను ఇంట్రడ్యూస్ అయినాను రజాకర్ త్రూ.
ఎలా రజాకర్లో ఎలా వచ్చింది మీకు ఆఫర్, ఎలా వచ్చింది?
నేను ఇంటర్వ్యూ ఇచ్చాను. ఇంటర్వ్యూ ఇచ్చి then I got selected.
Okay, అంటే మీకు అప్రోచ్ ఎలాగా అసలు రజాకర్ మూవీకి?
Through one of my friend. So, అలా ఇట్లా ఉంది ఆపర్చునిటీ మరి నువ్వు చేస్తావా అని నాకు కాల్ వచ్చింది. సో, ఎందుకు వద్దు అనుకోవాలి. ఒ ఒక ట్రై ఇస్తే అయిపోతది కదా! అన్నట్టు నాకుండే. అలా నేను చేశా.
ఇమ్మీడియట్గా వచ్చేసారు.
Yeah!
Okay, but Razakar movie గురించి మనం మాట్లాడుకుంటే ఎస్పెషల్లీ ఒక్కొక్క అది బిఫోర్ ఇండిపెండెన్స్ టైం మూవీ కదా అది.
అవునండి.
అంటే చాకలి ఐలమ్మ దగ్గర నుంచి తీసుకుంటే టోటల్గా ఎంటైర్ మూవీ ఎస్పెషల్లీ ఆ సుల్తాన్స్ డ్రెస్సెస్ కానివ్వండి, ఆ కింగ్స్ కాస్ట్యూమ్స్ డిజైనింగ్ అంతా ఎలా ఉండేదంటే కంప్లీట్గా అది ఒక ఆ స్టైల్లో చేయాలి అంటే మేము కంప్లీట్గా అక్కడికి వెళ్ళిపోయాం ఆ టైంలో.
హ్మ్. నిజాం.
మేబీ అంటే ఆ ఫ్యాబ్రిక్ తీసుకోవడం కానివ్వండి, ఒక్క ఫ్యాషన్ డిజైనర్కి ఏదైనా ఒక థీమ్ చెప్పారు, రిఫరెన్స్ చెప్పారు అంటే ఈవెన్ ఆ ఫ్యాబ్రిక్ కూడా మీరే తీసుకురావాలా లేకపోతే వాళ్ళు ఇస్తారా?
సో, బేసిక్‌గా ఫస్ట్ మనకి స్క్రిప్ట్ ఇస్తారు. స్క్రిప్ట్ ఇచ్చేసి then రీ రీసెర్చ్ చేస్తాము in detail like so and so ఆహ్, character ఇది ఇది అని చెప్తారు. చెప్పినప్పుడు రీసెర్చ్ ఆహ్, డెప్త్‌లో వెళ్ళిపోతుంది. లైక్ కాస్ట్యూమ్స్ కానీ, యాక్సెసరీస్ కానీ, ఇన్ డెప్త్ లైక్ వాళ్ళు ఏ కాస్ట్ కానీ అలా డిసైడ్ చేసి ఆహ్, వ- రీసెర్చ్ ప్రకారం అది ఏంది అని తెలుసుకున్నాక స్కెచెస్ చేస్తాను.
హ్మ్.
స్కెచెస్ చేసి దాన్ని బట్టి మనకు already black and white Razakar అనుకోండి, I had a reference pictures అన్నట్టు.
హ్మ్.
ఆ పీరియడ్లో ఏమేమి ఉండే, ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వాడినారు, అవన్నీ రీసెర్చ్లో తెలిసిపోయింది. సో అలా సిమిలర్ ఫ్యాబ్రిక్స్, ఎగ్జాక్ట్ ఫ్యాబ్రిక్స్ దొరకకున్నా కూడా సిమిలర్ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి లుక్ వైజ్ అది ఉండేటట్టు చేశాను అన్నట్టు.
కొంచెం సిమిలర్‌గా. ఓకే. సో ఫ్యాబ్రిక్ అనేది ఒక ఫ్యాషన్ డిజైనర్, కాస్ట్యూమ్ డిజైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తీసుకొని రావాలి ఫ్యాబ్రిక్.
యా, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మనము యాక్సెసరీస్ కానీ, ఫ్యాబ్రిక్స్ కానీ, స్టిచ్చింగ్ మెటీరియల్ కానీ అన్నీ కలెక్ట్ చేసుకొని కాస్ట్యూమర్కి ఇస్తే కాస్ట్యూమర్ స్టిచ్ చేస్తారు.
కాదు పూజ, మీరంతా రీసెర్చ్ చేసి అదంతా తీసుకొని వస్తారు కదా! వన్స్ అంతా సెట్ అయిన తర్వాత కరెక్ట్‌గా ఆ షూట్ టైంలో మీరు వాళ్ళకి ఫ- ఆ కాస్ట్యూమ్ ఏదైతే ఇస్తారో, ప్రజెంట్ చేస్తారో, అది వాళ్ళకి సెట్ అవ్వలేదు అనుకోండి, ఆ టైం అనేది చాలా ప్రీషియస్ టైం కదా మూవీ టైం.
అవును.
సో ఆ టైంలో వాళ్ళకి సెట్ అవ్వలేదు అనుకోండి, పరిస్థితి ఏంటి అసలు అప్పుడు?
మనం షూట్ కన్నా ముందే లుక్స్ చేస్తాము.
ఓకే.
ట్రయల్ మేకప్, హెయిర్ ఏదైనా ఎక్స్టెన్షన్స్ ఉన్నా, విగ్స్ ఉన్నా కూడా మేకప్ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
అండ్ డ్రెస్సెస్ కూడా అప్పుడే ఫిట్ అండ్ ట్రయల్ అయిపోతుంది.
హ్మ్.
ఏదైనా చేంజెస్ ఉన్నా కూడా షూట్ కన్నా ముందే అయిపోయేటట్టు మేము చూసుకుంటాము.
ఓకే.
ఏదైనా ఎర్రర్స్ ఉన్నా కూడా రెక్టిఫై చేసుకొని, అండ్ then మళ్ళీ ఒకసారి లుక్స్ రెడీ చేసుకొని మళ్ళీ చూపించి then షూట్కి వెళ్తాం.
ఓ, ముందే అంతా ఒక ట్రయల్ బేస్ అనేది నడుస్తూ ఉంటుంది అనమాట.
అవును. అవును. హ్మ్.
Okay. And at the same time అందరికీ చేయాలి కాస్ట్యూమ్స్. అక్కడ చూస్తే different different kind of people ఉంటారు రజాకర్ మూవీలో.
హుహు.
లైక్ అంటే ఇటు చూస్తేనేమో ఒక ముస్లిమ్స్కి ఒక సుల్తాన్ టైప్స్ వీళ్ళకి కాస్ట్యూమ్స్ ఇవ్వాలి. అండ్ ఒకవైపు ఏంటంటే ఊర్లల్లో పొలం పనులు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
And different kind of costumes ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే అదే ముస్లిమ్స్లో లాంగ్ కుర్తా పై కుర్తాస్ అవి వేసుకొని కొంతమంది ఉంటూ ఉంటారు.
హ్మ్.
అండ్ ఇన్ని కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్స్ అంటే మీకు అప్పుడు ఆల్మోస్ట్ ఎంతమందికి డిజైన్ చేస్తున్నారు పూజ మీరు ఆ టైంలో?
ఈ five hundred to eight hundred పీపుల్కి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి చేసాము.
హ్మ్.
దానికి లుక్ టెస్ట్ ఎట్లా చేస్తాము అని అంటే, ఒక ఎయిట్ టు నైన్ మెంబర్స్ని రమ్మని చెప్పి ఆర్టిస్ట్ని, వాళ్ళకి అన్ని లుక్స్ వేసి ట్రయల్ చేస్తాం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
లైక్ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు గౌడ్స్ ఉన్నారు, చౌదరీస్ ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, రావ్స్ ఉన్నారు, ఇన్ని క్యాస్ట్లు ఉన్నాయి. లైక్ బ్రాహ్మిన్స్, వైశ్యాస్ వీళ్ళందరూ ఉన్నారు, క్షత్రియాస్ వీళ్ళందరూ ఉన్నారు క్యాస్ట్. సో వాళ్ళ ఇప్పుడు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, చిన్న పిల్లలకి ఎలాంటి డ్రెస్సెస్ అని చెప్పి వాళ్ళకి మళ్ళీ రిపిటేషన్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
లుక్స్ వేసి ఆ, ఇప్పుడు హెడ్ గేర్ బాగుందా, లేకపోతే వీళ్ళకి కడియాలు ఉంటాయి కొంతమందికి, అట్లా అవన్నీ డీటెయిల్స్ విత్ యాక్సెసరీస్ లుక్స్ చూసుకొని ఫొటోస్ రిఫరెన్సెస్గా పెట్టుకొని డైరెక్టర్తోని మన మీటింగ్ ఉంటుంది. అండ్ అట్లా మేము వన్ ఆన్ వన్ డిస్కషన్ ఉంటుంది డైరెక్టర్ గారితో, నాకు డిస్కషన్ ఉంటుంది, ఇది ఇలా చేద్దాం, ఇలా చేంజ్ చేద్దాం. Because looks అయ్యేటప్పుడు డైరెక్టర్ గారు కూడా ఉంటారు.
ఓకే
because already sketches అయ్యి లైక్ అవుట్పుట్ మా మేము ఇచ్చినప్పుడు దాంట్లో ఎడిటింగ్ ఏదైనా ఉన్నా కూడా డైరెక్టర్ గారు చెప్తారన్నట్టు, ఇది ఇది చేయాలమ్మా, సో ఇది యాడ్ చేయాలి, ఇది తీసేసేయాలి అని చెప్తారు. సో అలా చేసేసి రెడీ చేసేసి ఫైనల్ లుక్ షూట్లో ఉంటుంది ఇంకా.
ఓకే, సో లుక్ అయితే ముందే ఏదైనా కానీ ట్రయల్స్ ఉంటాయి అండ్ మొత్తం అంతా ఆ మేకప్ మొత్తం వేస్తారు. ఈవెన్ వాళ్ళు పెట్టుకునే యాక్సెసరీస్ తో సహా అంతా కూడా మీరే డిజైన్ చేసి ఇవ్వాలి.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.